హాయ్, హలో, నమస్తే. Welcome to Spices by Amma. Spices by Amma product తో మార్కెట్లోకి వెళ్ళిన తక్కువ టైంలోనే చాలా మంది వినియోగదారుల్ని సంపాదించుకుంది ఈ ప్రొడక్ట్ అని అంటూ ఉన్నారు జ్యోతిక గారు. మరి హోల్సేల్ ఎలా ఉంది, రిటైల్ ఎలా ఉంది? స్టార్ట్ చేసిన తక్కువ టైంలోనే సక్సెస్ చూడడం చాలా తక్కువ మందిలో చూస్తూ ఉంటాం. అలాంటిది ఈ Spicys by Amma product start చేసిన టూ మంత్స్ లోనే సూపర్ సక్సెస్ అయ్యింది అని కూడా చెప్తూ ఉన్నారు. వీటి డీటెయిల్స్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. మనతో పాటు జ్యోతిక గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్.
నమస్తే అమ్మ, బాగున్నావా? బాగున్నావా? Thank you, thank you.
ఎందుకంటే స్టార్ట్ చేసి జస్ట్ టూ మంత్స్ అయింది మనకి.
అవును, ఎస్. రేపు ఫిఫ్త్కి టూ మంత్స్.
ఓ ఫిఫ్త్ కి టూ మంత్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ ఎంటర్ అయింది.
అదే మన ఫిఫ్త్ అయిపోయింది కదా, మన ఫిఫ్త్
మనకి టూ మంత్స్ లోనే రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారు అని కూడా నేను ఇక్కడ కొంతమంది మాట్లాడుకుంటుంటే విన్నాను. అసలు ఎలా ఉంది మీ మాటల్లో చెప్పండి.
యాక్చువల్లీ నిజంగా నేను అంత తొందరగా సక్సెస్ అవుద్ది అని నేను కూడా అనుకోలేదు. నేను మెయిన్ ఏం చేశానంటే, ఫస్ట్ టైము నేను ఓపెన్ చేసిన రోజున కారం ఒక టన్ను తీసుకొచ్చానండి, సాల్ట్ ఒక రెండు టన్నులు తీసుకొచ్చాను.
ఓకే.
అలాగే వచ్చేటప్పటికి రెండు కింటాలో రెండు కింటాలన్నర నేను పసుపు ఆడిచ్చాను. మొత్తం తీసుకొచ్చి ఉంచానండి. అయితే ఫస్ట్ మంత్ వచ్చేటప్పటికి టన్ను కారం అమ్మేశాం.
Wow, very nice.
Second time వచ్చేటప్పటికి టూ మంత్స్ కదా, సెకండ్ టైము టూ టన్స్ తీసుకొచ్చాను కారం. అలాగే వచ్చేటప్పటికి పసుపు ఫైవ్ కింటాస్ తీసుకొచ్చాను.
Okay.
Actually salt అయితే ఫస్ట్ టైం మనం రెండు టన్నులు తీసుకొచ్చాము, అది ఒక టన్ను ఎక్స్ట్రా ఉంది. అయితే ఇప్పుడు మొత్తం టోటల్ గా ఈ టూ మంత్స్ లో మూడు టన్నులు తీసుకొచ్చానండి. ఈ మూడు టన్నుల్లో నాకు తెలిసి ఒక మూడు క్వింటాల్ నాలుగు క్వింటాలు ఉన్నట్టుంది.
Wow.
ఒక వన్ వీక్ లో మళ్ళీ వెళ్ళి నేను పర్చేజింగ్ చేసి మళ్ళీ మొత్తం కూడా దాన్ని మళ్ళీ రెడీ చేసి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అయితే మార్కెటింగ్ అయితే నేను బాగా సంతోషపడే విషయం ఏంటంటే, మన దగ్గర తీసుకొని వాడిన వాళ్ళు మళ్ళీ రిపీట్ గా వచ్చి మన దగ్గరికి మళ్ళీ కారం కావాలని చెప్పేసి తీసుకుంటున్నారు.
Okay.
అంటే సక్సెస్ అవ్వటానికి మెయిన్ కారు రిపీట్ రిపీట్ ఆర్డర్ అని నేను అనుకుంటున్నాను.
Customers, అవును.